ఉగ్రవాదాన్ని కట్టడి చేసేందుకు పాకిస్తాన్కు కీలక పదవులు. ఐరాస ఉగ్రవాద నిరోధక కమిటీల్లో ఆ దేశానికి కీలకమైన పదవులు దక్కాయి. ఉగ్రవాదిని పట్టుకోమని మరో ఉగ్రవాదికి చెప్పినట్లు చెప్తే ఎలా ఉంటుంది? ఐక్యరాజ్య సమితిలో ప్రస్తుతం జరుగుతున్నది ఇదే. ప్రపంచంలోని ఉగ్రవాదానికి కేరాఫ్ చిరునామాగా అందరూ భావించే పాకిస్తాన్ను ఆ ఉగ్రవాదులు కట్టడి చేసే బాధ్యతలు ఐక్యరాజ్య సమితి అప్పగించడం ఇప్పుడు అందరినీ విస్మయానికి గురిచేస్తుంది. Osama bin Laden, Hafiz Saeed, Masood Azhar, Mullah Omar లాంటి కరుడగట్టిన తీవ్రవాదులు ఎందరికో ఆశ్రయం ఇచ్చిన పాకిస్తాన్ ఇప్పుడు ఐరాస భద్రతా మండలిలో ఉగ్రవాద నిరోధక కమిటీకి వైస్ చైర్మన్గా ఎంపికైంది. అంతేకాదు, తాలిబాన్ల ఆంక్షల కమిటీకి పగ్గాలు ఆ దేశానికి దక్కడం ఇప్పుడు అందరినీ విస్మయానికి గురిచేస్తుంది. దయ్యాలు వేదాలు వల్లించినట్లు రానున్న రోజుల్లో ప్రపంచానికి పాకిస్తాన్ ఉగ్రవాద నిర్మూలనపై పాఠాలు నేర్పితే పెద్దగా ఆశ్చర్యపోనక్కర్లేదని. ఎందుకంటే ఈ రెండు కమిటీల్లో పాకిస్తాన్కు కీలక పదవులు లభించడంతో ఆ దేశం చాలామంది ఉగ్రవాదులను నిషేధిత జాబితా నుంచి తప్పించే ప్రయత్నం చేయబోతుందనేసి, ముఖ్యంగా భారత్లో ఉగ్రదాడులకు పాల్పడిన సంస్థలకు, ఉగ్రవాదులకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అంతేకాదు, భారత్ను ఇరుకున పెట్టే చర్యలను చేపట్టే ప్రమాదము ఉంది. గతంలో నలుగురు హిందువులను ఉగ్రవాదుల జాబితాలో చేర్చేందుకు పాకిస్తాన్ తీవ్రంగా ప్రయత్నించింది. మిగతా దేశాలు ఆ ప్రతిపాదన వెనుక కుట్రను గమనించి తిరస్కరించాయి. మళ్ళీ అలాంటి ప్రయత్నాలు పాక్ పాల్పడే అవకాశాలు పుష్కలంగా కనబడుతున్నాయని భారత్ ఆరోపిస్తుంది. ఐక్యరాజ్య సమితి విధించిన తాలిబాన్ ఆంక్షల కమిటీకి అధికారాలు చూస్తే ఆఫ్ఘన్లో అధికారంలో ఉన్న తాలిబాన్ల ఆస్తుల జప్తును పర్యవేక్షిస్తుంది. ఆయుధాల ఎగుమతులు, దిగుమతులపై నిషేధం విధిస్తుంది. ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడే తాలిబాన్ల నిషేధిత జాబితాలోకి చేరుస్తుంది. ఈ ఆంక్షల పరిధిలోకి ఎవరైనా చేర్చడానికి, మినహాయించడానికి కూడా ఈ కమిటీకి అధికారం ఉంటుంది. ఆఫ్ఘనిస్తాన్ భద్రతకు, శాంతికి తాలిబాన్లు ఏ మేర ముప్పు కలిగిస్తున్నారనే అంశాలపై నివేదికలను తయారు చేస్తుంది. వాటి ఆధారంగా, నివేదికల ఆధారంగా ఆంక్షలను తీవ్రతరం చేయడం లేదా తగ్గించడం చేస్తుంది. అయితే మినహాయింపులు ఇచ్చే అవకాశం కూడా ఈ కమిటీకి ఉంది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఉగ్రవాద నిరోధక కమిటీ చైర్మన్ పదవిపై పాకిస్తాన్ కన్నేసింది. చివరకు వైస్ చైర్మన్ హోదాతోనే సర్ది పెట్టుకోవాల్సి వచ్చింది. అయితే తాలిబాన్ ఆంక్షల కమిటీ పగ్గాలు దక్కించుకోవడం ప్రస్తుత సమయంలో పాకిస్తాన్కు కలిసొచ్చే అంశం. తాలిబాన్తో ఇస్లామాబాద్ సంబంధాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఇటీవల కాలంలో ఆఫ్ఘనిస్తాన్ భారత్కు దగ్గరవుతున్న నేపథ్యంలో ఈ అధికారాన్ని ఉపయోగించి కాబూల్కు దగ్గరయ్యేందుకు పాకిస్తాన్కు ఈ యొక్క మరొక సువర్ణ అవకాశంగా కనబడుతుంది.
అసలు పాకిస్తాన్ ఉగ్రవాదులకు పుట్టినిల్లు మెట్టినిల్లుగా చెప్పుకోవచ్చు. పాకిస్తాన్ ఉగ్రవాదులకు పుట్టినిల్లే కాదు, మెట్టినిల్లు అని కూడా చెప్పుకోవచ్చు. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ లాంటి సంస్థలు పాకిస్తాన్లో పుడితే, అల్ ఖైదా, తాలిబాన్ లాంటి సంస్థలు ఆ దేశాన్ని స్థావరాలుగా వాడుకున్నాయి. ప్రపంచవ్యాప్తంగా 850 మంది వ్యక్తులను, సంస్థలను ఐరాస భద్రతా మండలి ఉగ్రవాద జాబితాలో చేర్చితే అందులో 146 మంది పాకిస్తాన్ చెందిన వారే కావడం గమనార్హం. 2008 ముంబై దాడుల సూత్రధారి లష్కరే తోయబా వ్యవస్థాపకుడు హఫీజ్ మహమ్మద్ సయీద్, జైషే మహమ్మద్ వ్యవస్థాపకుడు మౌలానా మసూద్ అజర్, ఇలా ఎంతోమంది కరుణఘటన నేరస్తులు పాకిస్తాన్లోనే ఆశ్రయం పొందుతున్నారు. అమెరికా కంటపడకుండా 9/11 దాడుల సూత్రధారి ఒసామా బిన్ లాడెన్ను దాచింది ఇస్లామాబాదే. తాలిబాన్ వ్యవస్థాపకుడు ముల్లా ఒమర్ తాను చనిపోయే వరకు కార్యకలాపాలు నిర్వహించింది క్వెట్టా నుంచే. 1993 నుంచి ముంబై పేలుళ్లతో సంబంధం ఉన్న దావూద్ ఇబ్రహీం నివాసం ఎప్పటి నుంచో పాక్లోనే ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే జాబితా పెద్దదిగా ఉంది. అయినా ఇవేమి పట్టించుకోకుండా దొంగ చేతికి తాళాలు అప్పగించినట్టు ఐక్యరాజ్య సమితి ఉగ్రవాద తాలిబాన్ ఆంక్షల కమిటీ మరియు ఉగ్రవాద నిర్మూలన కమిటీకి కీలకమైన పదవులు పాకిస్తాన్కి అందజేసింది. అయితే ఈ పదవులను భారత్పై కక్ష తీర్చుకునే అవకాశం కనబడుతుంది. పహల్గాం దాడిపై పాకిస్తాన్ వైఖరిని తాలిబాన్లు తీవ్రంగా తప్పుపట్టారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో ఆఫ్ఘనిస్తాన్పై భారత్ దాడి చేస్తుందంటూ పాకిస్తాన్ చేసిన దుష్ప్రచారాన్ని కూడా బహిరంగంగా తిప్పికొట్టారు. ఇటీవల భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జయశంకర్ తాలిబాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముక్తితో మాట్లాడారు. ఈ పరిణామాలను పాకిస్తాన్ సహించలేకపోయింది. అప్పటి నుంచి తాలిబాన్ల సంబంధం కలుపుకోవడానికి వేగంగా పావులు కదులుతుంది. ఇటీవల ఆఫ్ఘన్, పాకిస్తాన్, చైనా విదేశాంగ మంత్రులు బీజింగ్లో కలిశారు. చైనా పాకిస్తాన్ ఆర్థిక నడవడిను కాబూల్ వరకు పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలోని తాలిబాన్ ఆంక్షల కమిటీ చైర్మన్గా పాకిస్తాన్ ఎన్నికవడం కీలక పరిణామం అని అనుకోవచ్చు. అంతేకాకుండా ఈ తాలిబాన్ ఆంక్షల కమిటీ చైర్మన్ పదవిని ఉపయోగించి తాలిబాన్లపై ఒత్తిడి, తాలిబాన్లకు దగ్గరవ్వడం పాకిస్తాన్ చేసి భారత్ పైన ఒత్తిడి తెచ్చే ప్రయత్నం పాకిస్తాన్ చేయవచ్చని రాజకీయ ఆర్థిక విశ్లేషకులు చెప్తున్నారు. దీన్ని భారత్ ఎలా తిప్పికొడుతుంది, ఎలా ఎదుర్కొంటుంది అనేసి మనం వేచి చూడాల్సి ఉంటుంది.